ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను అనేక వీడియోలు, దాదాపు 800 పైగా వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చాను. అందులో వాస్తవాలు అనేక, అన్ని వాస్తవాలే ఉన్నాయి. కానీ శాస్త్రం తెలియనప్పుడు మనం ఏం చేయలేము. వాళ్ళకై వాళ్ళ శాస్త్రం తెలుసుకొని ప్రాక్టికల్గా చూస్తే తప్ప. అయితే ఈరోజు మనం మన అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళతో చేతులు కలిపితే మరో దేశం వాళ్ళు ఏ విధంగా బెదిరిస్తున్నారో వీడియోలు, టీవీలు చూస్తున్నాం. అయితే ఇన్ని జరుగుతున్నప్పుడు వాళ్ళు ధైర్యంగా ఈ విధంగా మాట్లాడారు అంటే వాళ్ళకి సంబంధించిన నిధులు మన భారతదేశంలో ఉన్న వ్యక్తులకి ఏ విధంగా చేరవేశారు, భారతదేశాన్ని ఏ విధంగా మనుషులు ముక్కలు ముక్కలు చేశారు, కులాల మధ్య శిక్ష ఏ విధంగా పెట్టారు, ఎవరు ఆలోచించరు. 1970 వరకు సినిమాలు, ఈ సీరియళ్ళు, ఇవన్నీ కథలు ఇవన్నీ కూడా పట్టణానికి పరిమితమయ్యాయి. అప్పుడు ఈ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమాల్లో ఏ విధంగా అయితే విలన్స్ చేస్తారో ఆ విలన్స్ లక్షణాలు నేర్చుకున్న వాళ్ళు పల్లెల్లోకి వచ్చి ఏ విధంగా మోసం చేశారో, పల్లెల్లో వాళ్ళని ఒకరికొకరు అన్నదో కలిసిమెలిసి ఉన్నటువంటి గ్రామాలను ఏ విధంగా విడదీశారో అందరికీ తెలుసు. సరే, ఆ విధంగా విడదీయడం వాళ్ళు లాభపడ్డారు. ఆ విధంగా లక్షణాలు ఉండే వాళ్ళంతా వాళ్ళు లాభపడ్డారు, చూసాం. అయితే ఒకసారి చూడండి, 1970 తర్వాత పల్లెల్లో కూడా అయ్యే లక్షణాలు వచ్చి కష్టపడడం కంటే ఒకరిని దోచుకొని నమ్మించు మోసం చేయడం మేలని ప్రతి ఒక్కరు అలవాటు పడ్డారు. మా ప్రస్తుతం ప్రతి ఒక్కడు ఏమైపోయిందంటే పట్టణం నుంచి పల్లెటూరు దాకా దేశం ఎట్టన్నా బాని, రాష్ట్రం ఎట్టన్నా బాని, గ్రామం ఎట్టన్నా బాని, మాకెందుకు, మా పర్సనల్ వ్యక్తిగత లాభాలు ఉంటే చాలు. ఆ వ్యక్తిగత నష్టాలకి, వ్యక్తిగత లాభాలకు నష్టం కలిగించినప్పుడు మేము రియాక్ట్ అవుతాం అనే విధంగా మనసు తయారు చేశారు. అయితే కొంతమంది నిజాయితీ పరులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్తాను. నిజాయితీ పరులు, విశ్వాస పరులు ఉండేవాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనే దానికి వీడియో చేస్తాను. ఇప్పుడు సేవకులు అనేటువంటి వాళ్ళు చాలామంది నిజాయితీగానే పనిచేస్తారు. అయితే వీళ్ళు నిజాయితీగా పనిచేసిన సమస్య వచ్చినప్పుడు తప్పించుకొని వెళ్ళిపోతారు, సాక్ష్యం కూడా ఉండదు. ఈ సేవకులు ఇబ్బందులు కలిగినప్పుడు పిటిషన్లు పెట్టి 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 ఎవరైనా మామూలు న్యాయస్థానం పోయి నువ్వు కాగితం పెట్టావు, వందల మంది కాగితాలు పెట్టుకున్న పుట్టదాఖలు అయినప్పుడు ఏం చేస్తారు? ఆ కాగితాలు అసలు ఏం పెట్టలేదని రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మామూలుగా రికార్డెడ్గా రిజిస్టర్ బోర్డు, కొరియరు, పోస్టులు ఎన్ని చేసి పెట్టినా మామూలుగా మనకి మనిషిలో కల్మషం ఉన్నప్పుడు ఈ కాగితం న్యాయం చేయాలన్నప్పుడు వాళ్ళే పిటిషన్ కాగితాలు పెట్టి అర్జీలు తీసుకుంటారు. అన్యాయం చేయాలన్నప్పుడు అసలు ఇచ్చింది కూడా రాలేదంటారు. ఇప్పుడు కంప్యూటర్ యుగం, ఈ కంప్యూటర్ యుగంలో ఎలా అయిపోయిందంటే ఎవరు మోసం చేస్తారో వాళ్ళ దగ్గర అన్ని అప్పగిచ్చేసిన తర్వాత రేపు ఏదైనా కేసు వేసినప్పుడు ఆ కంప్యూటర్ డేటా ఎలా బయటకు వస్తుంది?
డేటా రావాలి కదా. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో డేటా ప్రకారము ప్రతి కాగితము, ఇప్పుడు ఎవరైనా మామూలుగా ఒక డేటాలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తికి ఉదాహరణకి ఏ అనేది ఒక మతం ఉంది. ఆ మతానికి సంబంధించిన వ్యక్తులు విశ్వాసంగా పనిచేసేవాళ్ళు, విశ్వాసం లేకుండా పనిచేసేవాళ్ళు ఉంటారు. విశ్వాసం లేకుండా పనిచేసేవాళ్ళు ఏంటంటే విశ్వాసం ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ జీవితం గడుపుతుంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అందరినీ రెచ్చగొట్టేసి కేసులు ఇచ్చేసి వాళ్ళు మాత్రం మళ్ళీ నిజాయితీగా మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళని గుర్తించడం చాలా కష్టం. మీరు అంటే శాస్త్రం తెలిసిన వ్యక్తులకు తప్ప అంత త్వరగా అర్థం కాదు. ఇప్పుడు చూడండి, అర్జీలు పెట్టుకుంటే అర్జీలన్నీ బుట్టతాకలు, వారికి వచ్చేటువంటి నిధులు, సేవకు వచ్చే ప్రతిఫలం కూడా ఖర్చులు పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏ అనే ఒక మతాన్ని కాపాడితే ఆ మతాన్ని భక్షించే వారికేమో సపోర్టు, ఆ రక్షించే వారినేమో అనవదొక్కడం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ భారతదేశంలో అంతర్గతంగా ఏముందో తెలియని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. అంతర్గతంగా విమర్శించి మాకెందుకు అనేటువంటి మా వాడు కాదు, మా వ్యక్తి కాదు, మాకు సంబంధించిన వాడు అని ప్రతి ఒక్కడు అనుకోవడం వల్ల భారతీయులు ఏకాకులు అయిపోయి ఒంటరి. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏకాకి అయిపోతున్నారు. సరే, అదేవిధంగా ఏ మతాన్ని దెబ్బతీయడం, ఏ మతంలో భక్షించడం, ఏ మతాన్ని అడ్డం పెట్టుకుని ధనవంతులు అయ్యేవాళ్ళు ఏం పని చేయరు. కానీ పని చేసే వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడతారో, ఏ విధంగా నష్టం కలిగిస్తారో అనేటువంటిది విచారించే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. అయితే దాన్ని ఏ విధంగా మతాన్ని దెబ్బతీయడానికి, ఏ అనే మతాన్ని దెబ్బతీయడానికి ఒక వ్యక్తి వచ్చాడు, ఎంటర్ అయిపోయాడు అనుకో. ఒక 50 ఏళ్ళ క్రితం, ఒక 60 ఏళ్ళ క్రితం ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఎంతోమందిని ఏ మత వ్యతిరేకులుగా ఎలా తయారు చేశాడు అనేటువంటి చూద్దాం. ఏ అనే వ్యక్తి ఆర్థికంగా అందరికీ లాభం చేస్తానని చెప్పేసి అందరికాడు దన్నుకొని అడ్డదారులు, నువ్వు చదువు సంధ్య లేకుండా ఏ మతానికి సంబంధించిన ఆస్తులన్నీ గాలికి వదిలేసి నీ అంటే క్యాష్ బుక్కు, చెక్ బుక్కు ఈ రెండు ఆధారంగా చేసుకొని ఆ రెండింటి ద్వారా ఏ విధంగా నిధులు వస్తాయో వ్యక్తిగతంగా ఆ వాటి మీద శ్రద్ధ పెట్టు. ఏ మతానికి సంబంధించిన ఆస్తులన్నీ ఎట్టపోతే నీకెందుకు, వాటిలో ఏలు పెట్టేసి అందరు శత్రువులు అయిపోతారు అనే భావంతో దాదాపు ఒక 50 సంవత్సరాల నుంచి అందరిని అట్లా అంతర్గతంగా రెచ్చగొట్టి ఒక గ్రూపుని తయారు చేసి ఒక్కొక్క రాష్ట్రాన్ని ఎత్తుకోవడం, ఆ రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో ఒక లీడర్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ లీడర్ల ఆధారంగా ఎంతోమంది అమాయక ఏ మత వ్యక్తుల్ని ఏ విధంగా అన్యాయం చేశారో మీకు ఎవరికన్నా తెలుసా? అదేవిధంగా ఆ వ్యక్తి ఇంకొక శత్రువులాగా ఇంకొక వ్యక్తిని అక్కడే తయారు చేసుకొని అక్కడే ఇద్దరు మామూలుగా వ్యతిరేకులే. ఇద్దరు పని ఏంది? వ్యక్తిగతంగా లాభపడడం. అంటే ఏ మతంలో ఉంటూ ఏ మత వ్యతిరేకులుగా ఒక్కొక్క అతను మళ్ళీ ఇంకొక అతను వ్యతిరేకంగా తయారైపోయి ఆ ఏ మతాన్ని ఏ విధంగా దెబ్బతీస్తున్నారో అని చెప్పండి.
బలీయ శక్తిగా అతను కోట్ల కుంభకోణం ఎత్తి కోట్లకు పడుగులెత్తి బలీయ శక్తిగా ముందు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా, దేశం స్థాయిలో కూడా దాటుకుపోయి భారతదేశం కూడా పోయి తన మిత్రులను ఏర్పాటు చేసుకున్నాడంటే తను చేసినటువంటి కుట్రలు ఏ మతానికి ప్రపంచంలో ఎవరు చేయలే. అదే కాకుండా ఏ మతంలోనే ఏ మతానికి దెబ్బతీసే వ్యక్తులను తయారు చేసి ఓటు అనే వీక్నెస్తో ఏ మతాన్ని దెబ్బతీస్తున్నారు. అంటే ఏ మతాన్ని దెబ్బతీసే వాళ్ళు ఓట్లు పోతాయనే ఉద్దేశంతో ఏ మతాన్ని, ఏ మత వ్యక్తుల్ని ఆర్థికంగా లక్షలు రూపాయలు అయితే ఎవరు చెప్పరు ఇట్లా వీడియో. కనీసం 15-20 లక్షలు ఖర్చు పెట్టించారంటే మీకు ఎవరికైనా తెలుసా? ఏ మతాన్ని ఉద్ధరించడానికి నిధులు ఖర్చు పెట్టి కష్టం చేసి రూపాయి తినకుండా 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నారంటే వాళ్ళని ఏ విధంగా దెబ్బతీశారో కనీసం భారతదేశంలో ప్రతి ఏ మతానికి విశ్వాసపరులు కానీ ఉంటే ఈ వీడియో వినండి. ఏ విధంగా దెబ్బతీశారో ఆ వ్యక్తులు ఎలా ఉంటారో చెప్తాను. ఏ మత ఆస్తుల్ని తగ్గిపోతున్నాయి అని అందరూ అనుకుంటున్నారు, తగ్గిపోలా. ఇప్పుడు నిజమైన కమ్యూనిస్టు వేరు, ఒరిజినల్ కమ్యూనిస్టు ఒరిజినలే. వాళ్ళని పాపం మనం ఏం అనడానికి ఒరిజినల్ కమ్యూనిస్టుల్లో డూప్లికేట్ కమ్యూనిస్టులు చేరిపోయారు. వాళ్ళు ఎవరంటే ఏ మతాన్ని కాపాడే వారికి నిధులు అందకుండా చేసి, నిధులు ఖర్చు పెట్టించి ఆ నిధులు రాకుండా చేసి ఆ నిధులు ఇచ్చేటువంటి వ్యక్తుల్ని ఏ మత వ్యతిరేకులుగా తయారు చేసి ఏ విధంగా ఉన్నారో చూద్దాం. అయితే ఏ మత వ్యతిరేకులు ఏ మతానికి అన్యాయం చేసిన వాళ్ళకి నిధులు ధారాళంగా ఎలా వచ్చాయి, ఏ మతానికి ఖర్చు పెట్టిన నిధులు ఏ విధంగా రాలేదు అనేటువంటిది ఒక్కసారి పరిశీలిస్తే, ఇప్పుడు ఏ మతానికి ఒక చోట ఒక 10 ఎకరాల భూమి ఉంటే ఆ భూమిని మామూలు హిట్ లిస్టులో పెట్టడం, లేకపోతే ఆ మతాన్ని ఆ భూమిని ఇతరుల పేరుతో మారడం, ఆ మతాన్ని గట్లు మార్పించి ఆ గట్లు ప్రకారం కొలత వేయడం, ఇది అన్యాయం కదా. 1919 నుంచి ఆర్ఎస్ఆర్లో ఉన్న భూముల ప్రకారము, ఆర్ఎస్ఆర్ భూముల ప్రకారం ఏ విధంగా అమ్మకాలు కొనుగోలు చేసిందో పరిశీలించకుండానే పోవడం, గట్లు 4 గట్లు చూసి అంటారు చేయడం. అంటే ఎవరు మనం ఏ వ్యతిరేకులకి ఏ మత వ్యతిరేకులుగా ఉంటే వాళ్ళని ఏమి చేయరు, ఏ మత అనుకూలంగా ఉంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోవాలి, బెదిరింపులు ఎన్ని వస్తున్నాయో మీకు ఎవరికన్నా తెలుసా? అంటే ఏ మత వ్యతిరేకులు ఏమి చేసినా అవి సమర్థిస్తున్నారు. ఇంకో వాళ్ళు చేసిన మోసానికి మామూలుగా సమస్యల కోసం సమస్యలు పరిష్కరించుకోవడం తిరగడమే సగం మంది సరిపోతుంది. అసలు సమస్యలు సృష్టించడం ఎందుకు, ఉన్నదాన్ని పాడు చేయడం దేనికి, గట్లు మార్చేసి గట్ల ప్రకారం కొలతేసేయడం ఏంది, రికార్డులు ఏమైంది అని చెప్పేసి ఎవరైనా ఒకటి అడిగితే వాళ్ళు ఎన్ని లక్షలు నష్టం చేశారు మీకు తెలుసా? అంటే పలుకుబడి ఉంటే వాళ్ళకి ఉండే ఇప్పుడు ఒక వ్యక్తి మోసం చేసినా పలుకుబడి ఉంటే వాడికి శిక్ష లేదు.
ఒక వ్యక్తి నిజాయితీగా పనిచేసి పలుకుబడి లేకపోయినా ఉపయోగం లేదు. కాబట్టి ఏ మతం నష్టపోతూనే ఉంది. ఇద్దరు ఏ మత విశ్వాసపరులు నష్టపోతున్నారు, ఏ మతమో నష్టపోతుంది. ఏ మతంలో వాళ్ళ సమస్యలు ఎదుర్కోలేక ఇతర మతాలు మారిపోతున్నారు. నిజమా కాదా? ఎంతమంది మారారు మీకు ఊరికైనా లెక్కలు తెలుసా? రికార్డుల్లో ఏమో ఏ మతం అని ఉంటుంది, బయట మనిషి ఏమో ఏ మత వ్యతిరేకంగా చలామణి అవుతుంటాడు. నిజంగా మామూలుగా సమస్యలు తట్టుకోలేక కొందరు ఆ మతంలోకి పోయిన వాళ్ళంతా గొప్పవాళ్ళు ఆర్థికంగా పైకి వస్తున్నారు, గొప్పవాళ్ళు అవుతున్నారు, ప్రపంచ దేశాల్లో కూడా బాగా మంచి గౌరవం వస్తుందని. సరే నిజమే, నువ్వు పుట్టుకతో ఏ విధంగా పుట్టావో ఆ పుట్టుక ప్రకారం ఉండాలనుకుంటే ఎవరైనా తప్పులేదు. లేదు నీకు రక్షణ కావాలి, ఏ అనే మతంలో రక్షణ లేదు అని చెప్పేసి నిధులు రావడం అనేది పోవడం నీ ఇష్టం. కానీ ఏ మతాన్ని ఎదురొడ్డి నిలబడి పోరాటం చేస్తున్న వ్యక్తిని ఆర్థికంగా నిరంతరం దెబ్బతీయడం అనేటువంటిది, దాని గురించి ఎవరు పట్టించుకోకుండా పోవడం అనేటువంటిది, ఎన్ని పిటిషన్లు పెట్టినా ఎన్ని లెటర్లు పెట్టుకున్నా ఇంకా ఆర్థికంగా దెబ్బతీయడం అనేది ఒకటి. ఆ పని చేసేవాళ్ళు కూడా తప్పుకొని పక్కకు తప్పుకొని ఏ మతాన్ని నిర్వీర్యం చేయాలని కుట్ర పన్నేవాళ్ళు ఎంతమంది ఉన్నారో పట్టించుకోకపోవడం ఒకటి. ఈ విధంగా చివరికి ఏ వ్యక్తి మత వ్యక్తులకు వాక్ స్వాతంత్రం కూడా లేదు, రక్షణ కూడా లేదు. ఏ మత వ్యక్తులు నిజాయితీగా పనిచేసి సొంత నిధులు ఖర్చు పెట్టి సంస్థను ముందుకు నడిపిస్తే ఏ మతానికి మూలస్తంభాలైనటువంటి వారు కూడా డబ్బు కోసం కక్కుర్తి పడుతున్నారే కానీ ఆ ఏ మత ఆస్తులు పోయిన ఒక్కరోజు కూడా ప్రశ్నించిన వాళ్ళు లేదు. అవసరమైతే మేము అమ్ముకొని క్యాచ్ చేసుకుంటాం అనేటువంటి ఏ మత మూలస్తంభాలు ఎవరైతే ఉన్నారో, ఏ మతానికి మూలస్తంభాలు అయినటువంటి వాళ్ళు ఈరోజు మోసాలకు పాల్పడి ఏ మతం ఎట్టబోతే మాకెందుకు, మా దగ్గరకు వచ్చారో రూపాయి ఇచ్చారో మా చాలు, మా దానికి సంబంధించిన ఆస్తులు ఎట్టబోతే మాకేం సంబంధం అంటే మీకు ఎట్ట వస్తాయి నిధులు, మాకేం అవసరం లేదా, ఏ మతం ఎట్టబోతే మత ఆస్తులు మాకేం సంబంధం, మా దగ్గరకు వచ్చారా 10 రూపాయలు డబ్బులు ఇచ్చారా మేము సేవ చేసాము అంతవరకే. అలా తయారైపోయిన మూల స్తంభాలు అంటే వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా ఏ మతానికి అన్యాయం చేస్తున్నారు. కానీ వాళ్ళు శిక్షించే అధికారం ఎవ్వరు చేయలేరు. ఎందుకంటే అసలు కారకులు వాళ్ళే కదా వెనక, వాళ్ళని పునాదిగా చేసుకొని ఆధారం చేసుకునే కదా ఈరోజు మత వ్యతిరేకులు రెచ్చిపోతున్నారు. అసలు ఏ మతానికి మూల స్తంభాలైనటువంటి వాళ్ళు చేస్తున్న మోసము, వాళ్ళకి ఆర్థిక వ్యామోహం ఉండి ఆస్తులు పోతున్నా పట్టించుకోకుండా కనీసం వాళ్ళు ఈ రోజుకి కూడా మూలస్తంభాలైన భూములు అమ్ముకున్నారు, భూములు ఆక్రమించుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేశారు, కానీ వాళ్ళకి శిక్ష లేదు. ఇంకా అటువంటిప్పుడు ఏ మతాన్ని ఎవరు కాపాడగలరు? ఏ మత ఆస్తులు కాపాడమని పదే పదే చెప్పి ఉపయోగమేముంది? మామూలుగా ఫీల్డ్ మీద తిరిగేవాడికి కష్టం తెలుస్తుంది, సమస్య తెలుస్తుంది. ఈ ఫీల్డ్ మీద తిరిగేవాడికి ఏమో నిధులు కాజేసి అప్పులు జిపాలు చేసి నిధులను ఖర్చు పెట్టించేసి రూపాయి నిధులు అయిపోయింది. నిధులు ఇచ్చే చోట ఏ మత వ్యతిరేకులను కోసం పెట్టి, ఏ మత వ్యతిరేకులను కోసం పెట్టి నిధులు ఏమి రాకపోయా పని ఏమి చేయాలా, ఎలా చేయాలా, వెళ్ళిపోమంటారు. సెలవు పెట్టి వెళ్ళిపోతే జీతాలు కట్ చేస్తారు. గట్టిగా మాట్లాడతారు, ఈ ఊరే కదంటే రికార్డు సృష్టించారు.
ఇలాంటి పరిస్థితులు ఉన్న ఈ సమాజంలో భారతదేశాన్ని బెదిరించడంలో భారతదేశ అంతర్గత వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయో, భారతదేశ ఏ మతాన్ని ఎవరిని ఏ విధంగా అన్యాయం చేశారు, ఒరిజినల్ కమ్యూనిస్టులు అయినటువంటి వాళ్ళలో చేరిపోయి ఏ మత భూములు కాజేసి అమ్మేసి నింద నిజమైన కమ్యూనిస్టుల మీద వేశారు. పాపం పెద్దలు చాలామంది ఉన్నారు. ఏ కమ్యూనిస్టు నిజమైన కమ్యూనిస్ట్ అంటే మామూలు మోసాలు చేయడు, ధర్మం కోసం పోరాడి చూశారు లేదో చాలామంది ఎమ్మెల్యేలు ఆస్తులు కూడా. నిజమైన కమ్యూనిస్టు పాపం దేశం కోసమే పోరాడతాడు. కానీ నిజమైన కమ్యూనిస్టులో ఏ మత వ్యతిరేకులు చేరిపోయి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఏ మత భూములను అమాయకులు కమ్మి అమాయకులు కూడా ఆర్థికంగా దెబ్బతీశారు, వాళ్ళకి చట్టాలు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో నా భారతదేశంలో ఇప్పటికైనా అసలు అంతర్గతంగా ఏం జరుగుతుంది, అంతర్గతంగా ఎవరెవరు ఏ విధంగా నష్టపోతున్నారో, వాళ్ళు సమస్యలు ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎన్ని లెటర్లు పెట్టినా ఎన్ని పిటిషన్లు పెట్టినా ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు, ఏ మత వ్యతిరేకులు టాప్ టు బాటమ్ దాకా ఏ విధంగా ఉన్నారు, అసలు ఇప్పుడు వాళ్ళకి ధనం ఉంది, కోట్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, చట్టాలను మార్చగలరు, ముక్తులు మార్చగలరు, దుర్మార్గాన్ని పాల్గొనరు. అటువంటి రహస్యంగా వాళ్ళు ఎవరు అసలు పునాది అసలు ఆధారాలు సంపాదించారా? ఆధారాలు సంపాదించిన వ్యక్తిని ఏ రోజైనా అడిగారా? ఏమైనా అంటే వాడు తప్పు చేశాడు, ఎంత తప్పు చేశాడు అడగడం, వాడికి వచ్చే నిధుల్లో భాగం పంచుకోవడం కాదు. అసలు వాడి వల్ల ఎంతమంది నష్టపోయాడు. మానవుడు నష్టపోకుండా ఉంటే ఆస్తులు రక్షణ పడుతుంది. మా ఆస్తులు కాపాడాలనుకున్నప్పుడు ఆస్తులు కాపాడే వ్యక్తికి ముందు న్యాయం చేయాలి. ఆస్తులు కాపాడే వ్యక్తికి న్యాయం చేయకుండా ఆస్తులు కాపాడగలమా? ఏ మతంలో ఉన్న మతాల ఆస్తులు కాపాడాలంటే ఏ మతంలో ఉన్న వ్యక్తికి ఎంత నష్టం జరిగిందో ముందు అంచనా వేయాలి. ఎన్ని లక్షల నష్టం జరిగింది, ఎంతకాలం నుంచి నష్టం జరిగింది, ఏ విధంగా దెబ్బతీస్తున్నారు, ఏ విధంగా బెదిరింపులు పాల్పడ్డారు, ఇవన్నీ రికార్డులు ఏమైనా ఉన్నాయా, పిటిషన్లు ఏమైనా పెట్టారా, ఏ విధంగా ఎవరికైనా విన్నపాలు ఉన్నాయా, అవన్నీ చూస్తే కానీ ఏ మత ఆస్తులు ఎవరు కాపాడలేదు. ఎందుకంటే ఒక చోట రక్షణకు పోతే ఇంకో చోట మాయమైపోతున్నాయి ఏ మతానికి సంబంధించిన పొలాలు. ఒక చోట మామూలు పక్కాగా రికార్డు ఉందని ఇంకో చోట మారిపోతున్నాయి. ఈ విధంగా మా భూములను రికార్డు చేయాల్సిన వాళ్ళు ఈ ఒక ఊరికి పోయేలోపు ఇంకొక ఊళ్ళో మారిపోతున్నాయి. ఇంక ఏ విధంగా రక్షించేవాడు పరిస్థితులు, నిధులు ఎక్కడి నుంచి తేగలరు? సొంత నిధులు తెచ్చి ఎన్ని రోజులు కాపాడుకోవడం ఏ మతాన్ని? ఏ మతం మీద అభిమానం భగవంతుడు ఇచ్చిన వరం. ఏ మతానికి అందరికీ అభిమానం ఉండదు. నిధులు ఏ మతానికి సంబంధించి నిధుల మీద అభిమానం ఉండదు. భగవంతుడికి కొన్ని శక్తులు ఇచ్చి ఉంటారు. ఆ శక్తి ఉండేవాడు భగవంతుడు చేయాలనుకుంటాడు. చేసిన వ్యక్తి కనీసం పెట్టిన నిధులు రావు, చేసిన కష్టం రాదు. అటువంటి పరిస్థితులు ఏ మతాన్ని ఏ విధంగా ఎవరైనా కాపాడగలరు? ఏ మత ఆస్తులు ఎలా కాపాడగలరు? బెదిరింపులకు పాల్పడితే పనులు కావు. ముందు ఏ మతంలో ఉన్న వ్యక్తులకు ఏ విధంగా నష్టం జరిగింది, ఎప్పటి నుంచి నష్టం జరిగింది, ఏ విధంగా నష్టం జరిగింది, ఎవరెవరు బెదిరింపులకు పాల్పడుతున్నారు, ఎవరెవరు జోక్యం ఉంది, పై టాప్ టు బాటమ్ దాకా ఏ మతాన్ని దెబ్బతీస్తున్న వ్యక్తులు ఎవరు, ఏ మతంలో ఉంటూ ఏ మత కుట్రదారులు ఎవరు, అవన్నీ తెలుసుకునేంత వరకు భారతదేశాన్ని ఎవరైనా బెదిరిస్తూనే ఉంటారని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.